లార్డ్. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. రోజు వెంబడి రోజు దేవుడు మన జీవిత కాలాన్ని పొడిగిస్తూ ఉన్నారు. అందును బట్టి దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ప్రతిరోజు పరిశుద్ధ లేఖనం ద్వారా మనల్ని ఆదరిస్తున్న దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మా అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు తప్పక ప్రార్థిస్తున్నాం. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఊపిరిని నిలిపింది హాగరు ప్రార్థనే, విజయమును తెచ్చింది దెబోరా ప్రార్థనే. ఊపిరిని నిలిపింది హాగరు ప్రార్థనే, విజయమును తెచ్చింది దెబోరా ప్రార్థనే. రాజు హృదిని మార్చింది ఎస్తేరు ప్రార్థనే, గాయాలను మాన్పింది హన్నా ప్రార్థనే. ప్రార్థనా ప్రార్థనా ప్రార్థనే నా గురి, ప్రార్థనా ప్రార్థనా ప్రార్థనే నా సిరి. ప్రార్థన చేర్చలేని ఎత్తు ఉన్నదా, ప్రార్థనతో చేరలేని లోతు ఉన్నదా, ప్రార్థన మార్చలేని గుండె ఉన్నదా, ప్రార్థనతో మాన్పలేని గాయమున్నదా. హల్లెలూయా. ఈ పాటలో ప్రార్థన యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ రాశాడు రచయిత. భక్తులు ప్రార్థన ద్వారా ఏవేవి సాధించారో కూడా వర్ణించాడు. ఊపిరిని నిలిపింది హాగరు ప్రార్థన, విజయాన్ని తెచ్చింది దెబోరా ప్రార్థన, రాజు హృదిని మార్చింది ఎస్తేరు ప్రార్థన, గాయాన్ని మాన్పింది హన్నా ప్రార్థన. భక్తులు ప్రార్థించినప్పుడే విజయం సాధించారు. ప్రార్థన గొప్ప సిరి వంటిది. ప్రార్థన మనకు గురి అయి ఉండాలి. ప్రార్థన ప్రతి స్థితిని మారుస్తుంది, ఎంతో ఎత్తుకు ఎదిగిస్తుంది, లోతైన అనుభవాన్ని ఇస్తుంది, ప్రతి గుండెను మారుస్తుంది అంటూ చాలా అద్భుతమైన అర్థం ఈ పాటలో భక్తులు రాశారు. నేటి వాగ్దానం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఎంతో ధైర్యాన్ని ఇచ్చే వాగ్దానం ఈరోజు మనకు దేవుడు దయచేశాడు. యేసుప్రభు వారు తెలియజేస్తున్న మాట ఇది. నా నామమున నన్ను మీరు ఏమి అడిగినా నేను చేస్తానంటున్నాడు దేవుడు.
నేను ఆలోచన చేస్తాను, చేస్తానో లేదో చూద్దాం, ప్రయత్నిస్తాను, ఇలాంటి మాటలు ఏవి దేవుడు చెప్పలేదు. మనుషులు అంటుంటారు కదా ఇలాంటి మాటలు, కానీ దేవుడు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు, నేను చేస్తాను అని. ఈ మాటల్లో దేవుని శక్తి, ఆయన గొప్పతనం మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. దేవుడు మన ప్రార్థన ఆలకించువాడు మాత్రమే కాదు, ప్రార్థనకు జవాబిచ్చువాడు. ఈ అధ్యాయం ప్రారంభంలో యేసుప్రభు వారు తన శిష్యులను బలపరుస్తూ కలవరపడకుడి అని ప్రారంభించి పద్నాలుగో వచనం వచ్చేసరికి మీరు ఏదడిగినా నేను చేస్తాను అని వారికి వాగ్దానం చేస్తూ ధైర్యపరుస్తున్నాడు. ఈ వాగ్దానం యేసుప్రభువు పేరట ఉన్న మనము కూడా మనం ఆధారంగా చేసుకోవచ్చు. మనం అడిగింది కూడా దేవుడు చేస్తాడు. అలా అని వ్యర్థమైన కోరికలు, లోకానుసారమైన కోరికలు, ఒకరికి నష్టం చేసే ప్రార్థనలు దేవుడు వింటాడు, నెరవేరుస్తాడని కాదు. కానీ నీ అవసరత నీతియుక్తమైందైతే, నీ కోరిక ఎంతో ప్రాధాన్యత కలిగింది, విలువ కలిగింది, అర్థవంతమైంది అయితే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తాడు. ఈ ఉదయం ఎలాంటి అవసరతల కోసం ప్రార్థిస్తున్నారో, ఎలాంటి కోరికలు కలిగి ఉన్నారో యేసు నామములో అడిగితే, నా నామమున మీరేమడిగినా అనే మాట మనం చదివాం కదా. యేసు నామంలో అడిగినప్పుడు ఆ ప్రార్థనకు సమాధానం దొరుకుతుంది. యేసు నామంలో మనకు రక్షణ ఉన్నది, ధైర్యం ఉన్నది, మన ప్రతి అవసరత తీర్చబడుతుంది. యేసునామంలో విజయం ఉన్నది. ఈ ఉదయం ఎలాంటి అవసరత అయినా అర్థవంతమైన ఆశ మీ బ్రతుకుల్లో ఉంటే, యేసునామంలో ప్రార్థించేవారిగా మీరుంటే మీరు అడిగేవన్నీ పొందుకుంటారు. ఈరోజంతా ఈ వాగ్దానాన్ని ఆధారంగా చేసుకుని ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులు ఎవరైతే ఎలాంటి ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి యేసు నామంలో ప్రతి అవసరత తీరుస్తానని, అడిగిన ప్రతీది ఇస్తానని సెలవిచ్చిన మా దేవ, ఈరోజు ఎవరెవరు ఏమేమి అడుగుతున్నారో, ఎలాంటి ఆశలు కలిగి ఉన్నారో నీవు చూచువాడవు, వినువాడవు. ప్రార్థనలు ఉన్న శక్తిని వాగ్దానం ద్వారా మాకు తెలియచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ వాగ్దానాన్ని నెరవేర్చమని, వారి ప్రార్థనలకు సమాధానం దయచేయమన్నాడు యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.